మరి అభివృద్ధి చేశాను లేదా పలానా సంక్షేమ పథకాన్ని మా తండ్రి గారు ఈ రాష్ట్రానికి ఇచ్చారు లేదా పలానా ప్రాజెక్ట్ పూర్తి చేశారు, అవేవి కూడా వాళ్ళ అజెండాలో లేవు. ఏ ఒకటే అజెండా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఏకైక అజెండా lokesh కానీ లేకపోతే chandrababu నాయుడు కానీ లేకపోతే pawan kalyan కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న అజెండా మా నాయకుడిని తిట్టడం, మా దూషణ పర్వాల్లో ప్రతిదీ కూడా మా ఈ సిద్ధం సభ మన ముఖ్యమంత్రి గారి ప్రజెన్స్తో ఇక్కడ అనంతపూర్లో మన రాప్తాడు కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతూ ఉంది. ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చాయి. మరి ఈ సభకు రాయలసీమ జిల్లాల నుంచి చాలా ఎక్కువ సంఖ్యలో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇది రాబోయే ఎన్నికలకు ప్రారంభంగాను సిద్ధం సభ రాయలసీమ జిల్లాల్లో మూడవదిగా జరుగుతుంది. ఇంతకుముందు భీమిలిలోను, ఆ తర్వాత ఏలూరు జిల్లాలో దెందలూరులోనూ జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాయలసీమ జిల్లాలకు సంబంధించి అనంతపూర్లో రాప్తాడు నియోజకవర్గంలో ఈ సభ ఏర్పాటు జరుగుతోంది. ఇది పది పదకొండవ తేదీ ఉండాల్సింది. దీన్ని కొన్ని కారణాల వల్ల పద్దెనిమిదికి పోస్ట్పోన్ చేయడం జరిగింది. పద్దెనిమిదవ తేదీ జరిగే సభలో ముఖ్యమంత్రి గారు ప్రధానంగా వారు పాల్గొనేదే కాకుండా ఒక ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేయడం కానీ, అదేవిధంగా ముఖ్యమైన సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది తప్పకుండా మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ రాష్ట్ర ప్రజలకు దశ దిశ నిర్దేశాన్ని ఇస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ సభ భారీ స్థాయిలో విజయవంతమవుతుందని చెప్పి మేము అంచనాలు వేసుకున్నాం. దానికి తగినట్లు ప్రజల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఎప్పుడెప్పుడు పద్దెనిమిది తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ సభ జరుగుతుందా అని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్న మా శాసనసభ్యులు, పార్లమెంటరీ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. మొత్తం మీద భారీ స్థాయిలో ఈ సభ విజయవంతమవుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాను.
సార్, మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? పూర్తి స్థాయి మేనిఫెస్టో
నో ఐడియా, అది ముఖ్యమంత్రి గారికే తెలుసు.
సార్, హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొద్ది రోజులు కొనసాగించాలి, విశాఖ పరిపాలన రాజధానిగా రెడీ అవ్వలేదు అని వైవి సుబ్బారెడ్డి గారి వ్యాఖ్యలు ఒక రాయలసీమ వాసిగా ఎలా చూడాలి?
మంచిదే, అలా జరిగితే కూడా మంచిదే.
సార్, నిజం గెలవాలని భువనేశ్వరి నిజం గెలవాలని
నిజం గెలుస్తూ ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే నిజం గెలి గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే, ఆమె ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
ఈ రాజ్యసభలో ఫస్ట్ టైం నలభై ఏళ్ళ తర్వాత, నలభై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం tdp ప్రాతినిధ్యం కోల్పోతుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మూడు గెలిచే అవకాశం. సో ఎట్లా చూసుకుంటారు?
తప్పనిసరిగా ఇది ఒక పతనావస్థకు చేరింది తెలుగుదేశం పార్టీ. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన ఫలితాలు తెలుగుదేశం పార్టీ చవిచూస్తుంది. ఇది ఆరంభం మాత్రమే.
సార్, హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఎన్ని రో- ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటే బాగుంటుంది అని చెప్పి రాజ్యసభలో కూడా చర్చిస్తామని వైవి సుబ్బారెడ్డి గారు అన్నారు.
మరి అది ఆయన ఆలోచన, ఆయన ఆలోచన, పార్టీ విధానం అయితే కాదు.
అంటే మీ పార్టీ.